విద్యార్థులందరూ భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలవాలని సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ కోరారు. కాకినాడ జిల్లా గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు కష్టపడుతున్న విద్యార్థులకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా స్టడీ మెటీరియల్ను తలాటం హరీష్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులందరూ ఉద్యోగ పోటీ పరీక్షల్లో రాణించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు జిల్లా గ్రంథాలయంలో వైఫై సమస్య ఉందని, అలానే పోటీ పరీక్షలకు మరిన్ని పుస్తకాలు కావాలని హరీష్ దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే స్పందించిన హరీష్ మంచి అధికారులుగా ఉన్నత స్థితికి వెళ్లేందుకు తన సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, కాకినాడ జిల్లా గ్రంథాలయం సెక్రటరీ ప్రసాద్, చార్లీ, మణికంఠ, సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యులు, ఇంగ్లీష్ అధ్యాపకులు గంగాధర్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యులు, జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మంగా వెంకట శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాజు, మీరండి, మీరు ఎవరో రావట్లేదు, ఎక్స్పర్ట్ నుంచి పాజిటివ్గా ఉన్నారు కదా.
ఎవరో ఒకరు రండి అమ్మా.
మీకు ఏం కావాలో మళ్ళీ నెక్స్ట్
తర్వాత పెడితే
మీరందరూ కూడా మంచి అధికారుల కింద వచ్చి మీరే మళ్ళీ ఇలాగే ఇవ్వాలన్నమాట.
ఓకే
అర్థమైందా? అంత అలాగా మీరు ఈ బుక్ వాల్యూ అలా నిలబెట్టాలి.
ఇప్పుడు ఇంతకుముందు జాబులు కొట్టిన వాళ్ళు ఫ్యాన్లని అవన్నీ చేస్తా
అదే అంతే. వాళ్ళు రేపు పొద్దునే కలెక్టర్ అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, ఎంఆర్ఓ అవ్వచ్చు, ఆర్డీఓ.
సెక్రటరీ గారు ఎలా ఇచ్చారు మీరు? అంటే వీళ్ళందరూ కొంతమంది అవసరమైన పుస్తకాలు కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే పెద్ద పెద్ద పుస్తకాలు పెద్ద రేట్లు కూడా హెవీ హెవీగా ఉంటున్నాయి కదా రేట్లు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. మేము ఇలా పలానా మీరు ఇస్తారని చెప్తే కొన్ని బుక్స్ రాసి ఇచ్చాము, నేమ్స్ అవిని తెచ్చిచ్చాము. చాలా thanks sir. ఇంకా ఇలా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్ ఈ లైబ్రరీలో, కొంచెం అవి కూడా చేసి పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఏమున్నాయమ్మా?
ముఖ్యంగా క్లాసులు తీసుకున్నాం సార్, ఆన్లైన్ క్లాసులో, దాని గురించి కొంచెం వైఫై ఇబ్బందిగా ఉంటుంది అయితే మెయిన్గా.
ఉమ్, ఉమ్, వైఫై. ఉమ్, ఉమ్.
తర్వాత చాలా బుక్స్ మీరు సమకూర్చారు కాబట్టి ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, మేబీ అవి కూడా
మీరు రెగ్యులర్గా మీరు ఏమి నోట్ చేసుకున్నారో అవన్నీ నేను తెప్పించాను యాక్చువల్గా.
తెప్పించారు సార్.
అయితే మీరు మీరు ఇచ్చిన లిస్ట్ అంతా ఓకే చేస్తాము.
సార్ అదే సార్, సార్ అవును సార్.
మరి మీరు ఏమైనా మర్చిపోతే మళ్ళీ ఇద్దరికి నాకు ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇక్కడ ఫర్నిచర్ కూడా కొంచెం ఇబ్బంది ఉంది చైర్స్ అని.
ఎందుకంటే మీరు అంత దూరం నుంచి గురించి మరి మన దగ్గర పరిస్థితి లేనప్పుడు మీరు నేను హెల్ప్ చేయాలి కదా. నేను ముందు మీ- సార్ అడగలేదు, నేను ఏదైనా అవసరం ఉందని అడిగాను.
అవును సార్.
యాక్చువల్గా అయితే మీరు కంప్యూటర్ తయారు గారు అయిపోయాక బెంచెస్ కూడా బాగోలేదు. తర్వాత మన గార్డెనింగ్కి వెళ్తుంటే ఈ ముందు ఏసీ కూడా చేద్దాం అనుకున్నాం.
Okay sir.
AC అంటే వైరింగ్ బాగోలేదు, సింగిల్ లైన్ వైరింగ్తో ఉండడం వల్ల మళ్ళీ ఏసీ వైరింగ్ కూడా ప- పాడైపోతుంది.
అవును సార్.
నెక్స్ట్ మన చెస్ దగ్గర నుంచి మన ఫండ్ రిలీజ్ అయితే మనకి యాక్చువల్గా అయితే మా మున్సిపల్ దగ్గర నుంచి అమౌంట్ రావాలి. మన లైబ్రరీ వాళ్ళ దగ్గర నుంచి కూడా అమౌంట్ మనకు వస్తే మన లైబ్రరీకి గ్రంథాలయానికి మనకి మంచి ఫండింగ్ ఉంటుంది. వాళ్ళు చాలా మన బిల్డింగ్ కూడా చాలా ఆధునికంగా అన్ని పాడైపోయి ఉన్నాయి.
పాడైపోయింది.
అవి కూడా మనం చేసుకోవచ్చు. మనం నెక్స్ట్ మనం వచ్చిన గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకంతా మనకి గవర్నమెంట్ మంచి చేస్తుంది గ్యారంటీ. కానీ ఈ లోపల మనం జరిగే టైంలో అన్ని మా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఏ అవసరమైనా మాత్రం ముందు గ్రంథాలయానికే ఇస్తాను ముందు చాలా. ఎందుకంటే మాకు Education ఇంతమంది మీరు మార్నింగ్ ఎయిట్కి వస్తున్నారట, మళ్ళీ క్యారేజ్ తెచ్చుకుంటున్నారట కొంతమంది అన్నా క్యాంటీన్ కానీ లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ఉంటే అక్కడ తిని వస్తున్నారు, మళ్ళీ ఎయిట్ వరకు ఉంటున్నారంటే చాలా ఆశ్చర్యం ఉంది.
Okay sir, thank you. అవును సార్.
ఈ రోజుల్లో డబ్బున్న వాళ్ళు చాలా ఈజీగా కార్ల మీద వెళ్ళి చదువుకునే రోజుల్లో మీరు ఇంత కష్టపడుతున్నారంటే మీకు ఎనీ టైం మా సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా నేను ఎప్పుడు మీకు ఎప్పుడు ఏ విషయంలో అయినా సరే మన లైబ్రరీ ఫస్ట్ రెఫరెన్స్ ఇస్తాను.
సానా సతీష్ సంస్థ, ఈ హరీష్ వీళ్ళందరూ చాలా ఉత్తమమైనటువంటి సేవలు చేస్తున్నారు వరద బాధితులు కానీ, నెక్స్ట్ ఏంటంటే what not everything, ప్రతి సర్వీస్లోనే వీళ్ళు ఉంటున్నారు. సో అయితే అయితే ఈ రోజు సర్వీసు, ఈ సర్వీసు చాలా ఉన్నతమైంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఐఏఎస్ అయ్యాడు, ఒక డిప్యూటీ కలెక్టర్ అయ్యాడంటే అనేక లక్షల మందికి చేయొచ్చు సర్వీస్. ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే అది సహాయం అవుతుంది, ఇది ఏంటి జీవితాన్ని నిలబడుతుంది. ఈ నిలబడ్డ జీవితం ఏం చేస్తుంది, అనేక లక్షల మందికి సేవ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఒక డైనమిక్ పర్సనాలిటీస్ని సమాజానికి తయారు చేస్తుంది. సో అదేవిధంగా మీరు ఎలా అయితే సహాయం అందుకున్నారో మళ్ళీ మీరు మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు అదే సేవ చేయాలని కోరుకుంటూ నేను ఈ హరీష్ గారు is is always at your service. అదేవిధంగా నాకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్, నెక్స్ట్ అంటే కాంపిటేటివ్ ఇంగ్లీష్ కూడా ఒక ఛానల్ ఒకటి ఉంది, స్మైల్ స్పోకెన్ ఇంగ్లీష్ అని, అది ఒక దాన్ని కూడా మీరు వినియోగించుకోవచ్చు.